చెప్పే వరకు కూడా మన సంయమనంతో ఉండాలి, విషయాన్ని తెలుసుకోవాలి. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రిలీజ్ కాలేదు. మరి కేవలం కొన్ని అసాంఘిక శక్తుల ద్వారా మరి మీడియా ద్వారా అసత్య ప్రచారాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. అయితే తగిన సమయంలో మనం తప్పకుండా స్పందిస్తాం. అయితే ఈ విషయంలో అనుమానాస్పద మృతి విషయంలో ఖచ్చితంగా అనేక విషయాలు నిర్ధారణ కావాల్సి ఉంది. మరి పోలీసు వారు, ప్రభుత్వం వారు మరి సమాజానికి మరి రెస్పాన్సిబుల్ కనుక వారు ఖచ్చితంగా మన అనుమానాన్ని తీర్చాలని కూడా మేము మీడియా ముఖంగా సభాముఖంగా తెలియపరుస్తున్నాం. మరి వారి యొక్క మరి మరణం క్రైస్తవ సమాజానికి తీరని లోటు. ఒక అద్భుతమైన వ్యక్తి మనం కోల్పోయాం. భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి అధికారాలు, మనకి ప్రాథమిక హక్కులను మనం అనుభవించలేని ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నామనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి భారతదేశంలో రాజ్యాంగం మరి ప్రతి వ్యక్తి కూడా ప్రాథమిక హక్కు కల్పించింది. క్రైస్తవులము, మైనార్టీలను మనము కూడా ఆ హక్కులను అనిపించేటువంటి అవకాశాలు కలిగి ఉన్నవారు అయినప్పటికీ మన హక్కులను కాలరాసేటువంటి కార్యక్రమాలు ఈ యొక్క రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్నాయని చెప్పడానికి నేను ఎంతగానో విచారిస్తున్నాను. కనుక ఈ సమయంలో ప్రభుత్వాలు స్పందించాలి. క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులను అరికట్టే విషయంలో ఖచ్చితంగా ఒక చట్టాన్ని చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలాగైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వారి చట్టం అయితే ఉందో అలాగే క్రిస్టియన్ అట్రాసిటీ చట్టాన్ని కూడా వారు ఖచ్చితంగా తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దినదినం ఎక్కువైపోతున్నటువంటి ఈ దాడులు అరికట్టే విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. మరి అనేక సంవత్సరాలుగా మన ఫిర్యాదులు చేస్తూనే ఉన్నాము, కానీ ఎటువంటి చర్యలు మరి ఎదుటి వారి మీద తీసుకునే సందర్భాలను గమనిస్తున్నాం. అయితే క్రైస్తవ లోకం చూస్తూ ఊరుకోదు. ఈ దినాన్ని మనం రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డాం. మన యొక్క హక్కులను రక్షించుకోవడానికి మన న్యాయ పోరాటం చేయడానికి మనం సిద్ధపడుతున్నాం కనుక అధికారులందరూ కూడా ఖచ్చితంగా స్పందించి మనకి విజ్ఞాపనలు, విన్నపాలను అంగీకరించి మరి ఎవరైతే క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారో, దాడులు చేయడానికి ప్రేరేపిస్తూ ఉన్నారో అటు వారి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకొని క్రైస్తవ సమాజానికి రక్షణ.